కర్నూలు జిల్లాలో యోగాసన చాంపియన్షిప్ పోటీలను డాక్టర్ శంకర్ శర్మ ప్రారంభించారు. నగరంలోని అవుట్డోర్ స్టేడియంలో జరిగిన ఈ పోటీల ప్రారంభ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డాక్టర్ శంకర్ శర్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ యోగా ప్రాముఖ్యతను వివరించారు. యోగా భారతదేశంలోనే ప్రారంభమైందని, పురాణాల్లో సైతం యోగా గొప్పతనాన్ని వివరించడం జరిగిందని అన్నారు. విద్యార్థులు యోగా చేయడం వల్ల జ్ఞాపక శక్తి పెరిగి చదువులో రాణిస్తారని డాక్టర్ శంకర్ శర్మ తెలిపారు.
పోటీలను ప్రారంభించాలని అది కూడా కోరుకుంటున్నాను సార్. డాక్టర్ శంకర్ శర్మ గారు అలాగే ఉన్నాము. ఈరోజు కర్నూలు జిల్లా యోగాసన ఛాంపియన్షిప్ని అతిథులు జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. వేదికని అలంకరించవలసి కోరుతున్నాం. ఈనాటి జిల్లా స్థాయి యోగాసన చాంపియన్షిప్ పోటీలు క్రీడాకారులను ఉద్దేశించి ప్రశ్నలు కోరుతున్నాం సార్.
జిల్లా స్థాయి యోగాసన కాంపిటీషన్ మరియు నేను క్లాసుకు వచ్చాను. ఎందుకంటే ప్రభాకర్ గారు, చిన్న సుంకన్న గారు, మేడం గారు అందరికీ హృదయపూర్వకంగా.
ఏ బుజ్జి.
రెడీ జూమ్ లాస్తే ముందు పోతాం.
ఫోటో తీసుకున్నాం.
ఉండే మాట్లాడండి ఒక్క నిమిషం.
యోగాసన కాంపిటీషన్స్ జిల్లా లెవెల్లో మన ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుండడము, వాటిలో సెలెక్ట్ అయిన వాళ్ళను స్టేట్ లెవెల్కు, నేషనల్ లెవెల్ కూడా ఎంపిక చేసే ప్రక్రియ జరుగుతుందని ఇప్పుడే చెప్పినారు.
పది నిమిషాలు అయిపోయింది.
ముఖ్యంగా ఏ స్పోర్ట్స్ అయినా, ఏ గేమ్ అయినా, ఏదైనా కానీ వరల్డ్లో ఎక్కడెక్కడో పుట్టిండొచ్చు, కానీ ఒకే ఒక్క యోగా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పేటెంట్ ఇండియా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది వేదాలకు, ఉపనిషత్తులలో కూడా, ముఖ్యంగా కఠోపనిషత్తులో యోగా గురించి చెప్పడం జరిగింది. యాక్చువల్గా యోగా అంటే యూనియన్ అని, అంటే body, mind and spirit, spirit bars మనం ముందుకు తీసుకుపోయినామంటే ఈవెన్ యుద్ధాలు కూడా ఆపేయచ్చు, మనుషులను ఒకరికొకరు సహాయం చేసుకునే విధంగా మనము మలచవచ్చు. కాబట్టి ఒక మైండ్, బాడీ, స్పిరిట్, సోల్ను ఏకీకృతం చేసేదే యోగా. యోగా మీన్స్ యూనియన్. వేదాలలో, భగవద్గీతలో, ఉపనిషత్తుల్లో, బ్రహ్మసూత్రాలలో, పతంజలి యోగ సూత్రాల సూత్రాలలో ఈ యోగా గురించి చాలా చెప్పబడింది. యోగాను ప్రతి ఒక్కరూ ప్రాక్టీస్ చేయాలని నేను మరి మరీ కోరుకుంటున్నాను. ఈ పిల్లలు చిన్న పిల్లలప్పుడే యోగా వైపు అట్రాక్ట్ అయినారంటే నిజంగా ఈరోజు పండగ చేసుకోవాలి మనము. దీనికంతా కృషి చేస్తున్న వాళ్ళందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. I'm Doctor Shekhar Sharma, senior gastroenterologist.